రోజు షోడ పోలీస్ స్టేషన్ పరిధిలోని మగ్గుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని వ్యక్తిని ఒక ఇరవై ఇరవై సంవత్సరాల వ్యక్తిని చంపి బట్టలు లేకుండా నగ్నంగా పడేసి ఉన్నాడని చెప్పేసి సమాచారం తోటి ఆ గ్రామ కార్యదర్శి ఇచ్చిన సమాచారం మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని ఈ కేసుని రంగకృష్ణ తూప్రాన్ సిఐ గారు తర్వాత శివపేట ఎస్ఐ గారి సహకారము మిగతా టీం తోటి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది దీంట్లో ఏంటంటే గురి షోము నగ్నంగా ఉంది అసలు ముందు ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితిలో టీము దీన్ని అన్ని రకాల అన్ని కోణాల్లో ఒక బండరాయి తోటి మోదీ లేదా ముఖం ని అంత కూడా పచ్చడి పచ్చడి చేసి అసలు ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఉన్న పరిస్థితి ఉంది మాకు సో ఆ కేసులో మొత్తము ఆ రోజు మొత్తం మీడియాను సోషల్ మీడియా తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కందరు కూడా ఈ సమాచారం ఇచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మృతుడిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ తర్వాత మాకు తెలిసిన సమాచారం ఏంటంటే విలువగా మేము సోషల్ మీడియా పబ్లిసిటీ చేయడం వల్ల మాకు వచ్చిన సమాచారంలో మృతుడు మహమ్మద్ సాబిల్ అని చెప్పేసి బోరబడిన నివాసి అన్న విషయం తెలిసింది ఆ తర్వాత దీన్ని పూర్తిగా పరిశోధన చేస్తే ఆ దీంట్లో ఈ మొహమ్మద్ సాబిల్ ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన వాళ్ళ బంధువుకి సంబంధించిన ఒక అమ్మాయి ఆ కేసులో అమ్మాయి ఎలోప్మెంట్ కేసు దాంట్లో కిడ్నాప్ జరిగిన కేసులో నిందితుడు ఎవరైతే ఉన్నారో ఏవన్ను నమ్మద్ అఫ్సర్ తర్వాత ఆయన స్నేహితుడు సంతోష్ అని చెప్పేసి దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు సో వారు తర్వాత ఆ అమ్మాయి ఎలోప్మెంట్ అయిన తర్వాత అది అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కేసు ఆ కేసులో భాగంగా ఆ తర్వాత వాళ్ళు మళ్లీ వచ్చిన తర్వాత పోలీసులు కౌన్సిల్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది కానీ ఇతని దగ్గర ఎవరైతే నిందితుడు మన చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము ఆ ఫోటోలు ఇతనికి నిందితుడిని పంపించి అమ్మాయితో నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా నువ్వే ఒప్పించాలి అని విషయం చెప్పడం జరిగింది దాంతో ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పెడము ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్యన ఏంటంటే ఒక ఘర్షణ వాతావరణం ఉండింది దాంతో తన స్నేహితుడైన సంతోష్ తోటి ఒక ఒప్పందం లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లోనే నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని లేకుంటే చంపాలని ఆ ఉద్దేశంలో భాగంగా మొన్నటి రోజు ఆ రోజు ముందు రోజు నైట్ దాన్ని బోరబండకు పిలిపించి ఎన్నో రానితో మాట్లాడేది అని చెప్పేసి తీసుకొని వచ్చేసి అతనికి వస్తూ వస్తూ మద్యం తాగించి వస్తున్న క్రమంలో మన తూప్రాను మనోహరాబాద్ నుంచి తుప్రాను తర్వాత ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతన్ని ఫోటోలు డిలీట్ చేయమని చెప్పి దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని అతన్ని ఫస్ట్ ఏంటంటే అతని స్పృహ కోల్పోయేలాగా గొంతుపట్టి అతన్ని స్వాంగులేట్ చేయడం జరిగింది ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రికాస్ట్ వాళ్ళకి ఆ తలను వేసి కొట్టడము ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపడుతుందనే ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది సో ఆ తర్వాత ఈ పోలీసులు ఎక్కడైనా వస్తాయి తర్వాత పోలీస్ డాగ్స్ వచ్చేసి ఈ గుర్తుపడతాయన్న ఒంటి మీద ఉన్న బట్టలు కూడా తీసేసి వాళ్ళు విసిరేయడం జరిగింది ఈరోజు మేము పూర్తిగా అన్ని కోణాల్లో సిఐ గారు తర్వాత ఎస్ఐ గారు తర్వాత మిగతా టీం అంతా కూడా అన్ని కోణాల్లో దీన్ని శాస్త్రీయ పద్దతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి కేసును చెల్లించడం జరిగింది ఈ రోజు నిందితులు వాళ్ళు మళ్లీ వాళ్ళ కార్లో ఏదైతే నేరానికి పోయించిన కార్లో తూపురాను గేట్ దాటి వెళ్తున్న క్రమంలో ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళు నిందితులు తమ నేరాన్ని ఒప్పుకున్నారు